Hello everyone, welcome back to my channel Vijaya Aruna Amma Vanta. ఈరోజు నేను చేసేది పాలకోవా చేస్తున్నామండి. చిన్నపిల్లల కోసము ఇంట్లోనే చేద్దామనేసి దానికి గాను 4 లీటర్ల పాలు తీసుకున్నాము.
పో, నేను కట్ చేసుకుంటా.
పాలన్నీ 4 లీటర్ల పాలు తీసుకున్నాం కదా, తిప్పుతూనే ఉండాలి.
ఇదిగో పాలు పొంగడానికి వస్తున్నాయి కదండి. ఇంకా మనం దీన్ని కలుపుతూనే ఉండాలి. ఈ స్టేజ్ వస్తుంది, కలుపుతూనే ఉండాలి. చూసారా, మెల్లి మెల్లిగా దగ్గరకు వస్తుంది. బాగా దగ్గరకు వచ్చిన తర్వాత షుగర్ వేసుకోవాలి.
ఈవిడ సత్యప్రియ మేడం గారు. తనకి ఏంటంటే చాలా పాలిటిక్స్ అంటే చాలా ఇష్టం తనకి, ఎప్పుడు న్యూస్ చూస్తూ ఉంటారు. తన అభిప్రాయం మనతోటి పంచుకుందామని చెప్పేసి తను అడిగారు. తప్పకుండా అన్నాను నేను. అలానే టైం అవుతూ ఉంటుంది కదా, ఈ లోపల మాట్లాడుకుందాము అనేసి జస్ట్ ఆమెని కదిపించాము. ఉప్పెన పొంగింది చూడండి.
నువ్వు చంద్రబాబు చంద్రబాబు పాలిటిక్స్ అంటావు కదా, నీ ఒపీనియన్ ఏంటి అసలు పాలిటిక్స్ అంటే?
పాలిటిక్స్ అంటే మామూలుగా మనం యాజ్ అ హౌస్ వైఫ్ మనకేమి ఎక్కువ తెలియదు కదా. కాకపోతే మనం ఈ మధ్య ఒక ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి బాగా ఫాలో అవుతున్నాం. ఎవరికి మనం ఏమంటే ఎవరిని సపోర్ట్ చేయట్లా, ఈ పార్టీ నుంచి మనం అనట్లా. కాకపోతే అన్నీ విని అన్నీ చూసి కొన్ని మనకు తెలిసినవి ఇవన్నీ అనలైజ్ చేసుకుంటే ఏపీలో అయితే మరి నేను కూటమినే సపోర్ట్ చేస్తాను.
అవునా?
ఎందుకంటే ఇప్పుడు ఆ ఛానల్ వాళ్ళు ఈ ఛానల్ వాళ్ళు చెప్పింది ఆ మీడియా ఎవరికి వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు కూటమి సపోర్టర్స్ వాళ్ళు కొన్ని ఛానల్స్ మాట్లాడతారు, ఈ వీళ్ళు ఇటు మాట్లాడతారు. కానీ మనము మామూలుగా కామన్ పీపుల్ లాగా మనము ఎన్నో ఛానల్స్లో లైవ్ చూస్తాం.
అవును
అవి కొన్ని చూస్తే అరుణ, I think మనం ఎన్నోసార్లు చూసాం, మనకే ఏడుపు వచ్చేది.
అవును
అంటే వాళ్ళు ఎట్లా కష్టపడ్డారు అసలు వాళ్ళని ఒక్కొక్కరు.
అవును.
ఒక ముస్లిం సోదరుడు అయితే ఒకసారి నాకు బాగా గుర్తు, లోకేష్ చేస్తా ఉన్నారు, సభ చేస్తున్నప్పుడు ఆయన ఏడ్చారు.
ఓకే.
ఎంత వాళ్ళకి అంటే మనం ఏ ఏ ఏ పేర్లు ఎత్తద్దు, మనకి ఏ పక్షాలు వద్దు.
అవును.
కాకపోతే వాళ్ళని వాళ్ళు ఎంత అనుభవించారు కష్టాలు అన్నది మనం
ఏడుపు, ఒక మగాయనకి ఏడుపు వచ్చిందంటే ఎంత బాధ ఉంటే ఆ ఏడుపు వచ్చి ఉంటుంది.
అసలు అలాగా ఎన్నో చూసాము, ఒకటి కాదు రెండు కాదు. మనం ఎవరిని సపోర్ట్ చేయలేం. కాకపోతే మనము త్రూ అది చెప్పడం కాదు, లైవ్ మనం చాలా చూసాం. అది ఎట్లా మొత్తం రోడ్ల అందరినీ చూసాం, ఒకరిది కాదు. అందరూ ఎవరేం చేస్తున్నారు ఎవరేం చేయలేదు. ఇప్పుడు మనం ఆంధ్రాకి వెళ్ళాం, మనం వెళ్ళినప్పుడు ఆ రోడ్లు కూడా మనం ఎన్నో చూసాం. అంటే అభివృద్ధి జరిగిందా జరగలేదా, ఆ పోలవరం తీసుకోను పక్కన పెట్టు, అది లిక్కర్ ఇవన్నీ పక్కన పెట్టు, ఎన్ని ఎన్ని చూసినా మనం చూసినవి చాలా ఉన్నాయి. అప్పుడు మనకంటూ పర్సనల్గా నా అభిప్రాయం ఏంటంటే నేను ఎవరిని సపోర్ట్ చేసింది కాదు, నాకు ఎవరు చెప్పలేదు కాదు, తెలియదు.
మనకేం తెలీదు ఏం తెలియదు జస్ట్.
మనం సరదాగా ఇట్లా చెప్తున్నాం. నాకు ఎప్పుడు అనిపిస్తుంది, అందరూ యూట్యూబ్లో వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు కదా, సో అలా చెప్పాలి అనిపిస్తుంది. కానీ మరి నాకు అవన్నీ ఏం తెలియదు. ఇప్పుడు నీ
సరే అక్క, నేను నాదైతే ఒక ఛానల్, ఫుడ్ ఛానల్, నేను నీ ఒపీనియన్ నువ్వు చెప్పు, దానిదేముంది.
అదే అదే అందుకే నేను అదే అనుకున్నా, నీ ఛానల్ సరే అందులో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, సో అట్లా తీసుకున్నప్పుడు నాకు నేను పర్సనల్గా చాలా మనకి చాలా ఉంటాయి అరుణ.
యా,
ఇప్పుడు ఎంతో మంది కష్టపడి అసలు అప్పుడు మనం ఏది తీసుకోవద్దు, మొత్తం ఆ ఇండియాని తీసుకోవద్దు, మనం ఫస్ట్ ఇండియా తీసుకుందాం అనుకో. భారత భూమి అనేది ఒక కర్మభూమి. ఇక్కడ పుట్టడము నిజంగా మన అదృష్టం. జన్మభూమి, కర్మభూమి, ఋషులు మునులు ఉన్నది ఎంత వేద భూమి మనకు తెలుసు. సరే అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు తీసుకున్నప్పుడు ఏపీ పాలిటిక్స్ చూస్తే మనం ఎక్కడ చూడలే, ఈ పాలిటిక్స్ మనం ఎక్కడా చూడలే. ఎందుకంటే ప్రతి చోట గవర్నమెంట్ వాళ్ళలో వాళ్ళు కొన్ని మిస్టేక్స్ చేయొచ్చు, ప్రతిపక్షం వాళ్ళు కొన్ని మిస్టేక్స్ చేయొచ్చు, ఎవరి వాళ్ళు కొన్ని ఉంటాయి. కానీ ఇది అసలు అసలు ఆశ్చర్యం వేస్తుంది, అసలు ఏపీలో ఎక్కడ ఏముంది, ఏం జరుగుతుంది అని. ఇప్పుడు చిన్న చిన్న ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇస్తారు, ఇచ్చినప్పుడు ఏంటి ఇస్తారు, ఇచ్చినప్పుడు మనము మన స్వప్రయోజనం అంటే నేను అనుకుంటున్నా, నా ఒపీనియన్, మన స్వప్రయోజనం కాకుండా మొత్తం మనకు ఒక సొసైటీ ఉంది, సొసైటీలో అందరు ఎలా ఉన్నారు, ఇలాంటివన్నీ చూడాలి. ఇలాంటివన్నీ
ఏపీ పాలిటిక్స్ మీద నీ అభిప్రాయం ఏంటి? క్లుప్తంగా 2 వర్డ్స్ లో చెప్పాలి అంటే నువ్వేం చెప్తావు?
రెండు వర్డ్స్లో కాదు కానీ 2-3 లైన్లలో తొందరగా ముగించడానికి ట్రై చేస్తా. ఏం లేదు, పాతవన్నీ తీసుకుంటే ఎంతో మంది ఎన్నో త్యాగాలు చేస్తే వచ్చిన భూమి ఇది, దానికి తిరుగులేదు. ఒకటి ఏంటంటే ఇప్పుడు రాజకీయాలు ఖచ్చితంగా అన్నీ చూశాక ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, కానీ ఒక న్యాయం అయితే ఆంధ్రప్రదేశ్ జరగాలి. జరిగితేనే ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి ఎంతో వాళ్ళు సుఖశాంతులు కాకపోయినా ప్రశాంతంగా బతకడానికి ఛాన్స్ అయితే ఖచ్చితంగా నేను కూటమి ద్వారా వస్తుందని నేను అనుకుంటున్నాను. ఒకటి ఏంటంటే ఇప్పుడు మామూలుగా చూస్తాం, మనం వ్యక్తిగతంగా చూసామనుకో, ఇప్పుడు చంద్రబాబు గారు ఆయన the great leader, ఆయన ఎన్నో ఏళ్ళు పరిపాలించారు, ఉమ్మడి రాజ్యాన్ని ఉమ్మడి రాష్ట్రాన్ని పరిపాలించారు.
యా.
తర్వాత ఆయన అందులో ప్రతిపక్షంలో ఉన్నారు. ఆయన ఎంత విజన్ గల లీడరో మనకు తెలుసు, హైదరాబాద్లో ఎంత అయిందో తెలుసు. ఆఖరికి చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు నేను మన కవిత ఇద్దరం వెళ్ళి ప్రొటెస్ట్ కూడా చేసి వచ్చాం మేము.
ఓ అవునా?
అది ఎవరు మమ్మల్ని పిల్లలు కానీ మేము వెళ్ళాం. వెళితే అప్పుడు అదే ఏంటంటే ఒక మంచి వ్యక్తి, ఇప్పుడు వాళ్ళతో మనకేం లేదు, మనం వాళ్ళని చూడని కూడా చూడలేదు, కాకపోతే ఒక నాయకుడిగా మంచి లక్షణాలు ఉన్నాయి. నేను ఇంకొకటి చెప్తాను, చంద్రబాబు గారు లాంటి వాళ్ళు ఇప్పుడు ఖచ్చితంగా అవసరం. ఇప్పుడు వేరే వేరే వ్యక్తిగతం అన్ని పక్కకు పెడితే అలాంటి లీడర్ వస్తే ఎక్కడుందో అసలు ఎక్కడుందో కూడా మనం ఊహించలేము ఆంధ్రప్రదేశ్ని. దాన్ని కాస్త అన్ని రకాలుగా పైకి తీసుకోవాలంటే ఆయన ఉండాలని నేను అనుకుంటాను. తర్వాత ఇంకొకటి వ్యక్తిగతంగా తీసుకుంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఎన్నో మాట్లాడతారు, వ్యక్తిగతం మనకు అనవసరం. ఆయన లైఫ్, ఆయన బయట ప్రపంచానికి ప్రజలకు ఏం చేస్తున్నారని. స్వర్గీయ నందమూరి ఎన్టీ రామారావు గారు ఎంతో విజన్ గల లీడర్, ఆయన అంటే నాకు చాలా ఇష్టము. మనం పుట్టాము, ఆయన పెద్ద హీరోగా ఉన్నప్పుడు పుట్టుంటా నేను. అయితే ఏంటి ఆయన ఏం చేశారు, ఆయన 60 ఏళ్ల వరకు ఆయన అంతా ఆయన సినిమాల ద్వారా ఒక సందేశాన్ని ఇస్తూ ఆయన 60 ఇయర్స్కి వచ్చారు రాజకీయంలోకి.
అదే పవన్ కళ్యాణ్ తీసుకుంటే, పవన్ కళ్యాణ్ నా ఫేవరెట్ హీరో కాదు అరుణ. పవన్ కళ్యాణ్ తీసుకుంటే అతను ఎంతో మంచి, ఇంకా మంచి మంచి హీరో ఉన్నప్పుడు ఆయన సినిమాలు వదిలేసుకున్నాడు 10 ఏళ్ల క్రితమే. మరి ఆయన సినిమాలలో ఉంటే ఆయనకి ఎంత డబ్బులు వచ్చినా మనం లెక్క కూడా చేయలేం. అలాంటప్పుడే వదులుకొని ఆయన ఓడిపోయినా కూడా ఆయన సొంత డబ్బులు ఇచ్చుకుంటా, నేను చాలా చోట్ల చూస్తున్నా, ఆయన సినిమాలు చేశాను సొంత డబ్బులు ఇచ్చుకుంటా రైతులని వాళ్ళని హెల్ప్ చేస్తున్నాడు. ఇప్పుడు కూడా ఆయన ఎంత తిరుగుతున్నాడు, ఆయనకి అవసరం లేదు. అంటే మామూలుగా అంత పెద్ద హీరో ఆయన డబ్బులు బోల్డ్ చేసుకోవచ్చు, కానీ ఏంటంటే ఆయనకు ఒక సరే మనం ఏమైనా చేద్దాం ప్రశ్నిస్తున్నాడు. ఆయన ఎంతో ప్రశ్నించారు, ఎన్నో విషయాల మీద ప్రశ్నించారు. అలాంటి వాళ్ళు వచ్చారనుకో, వస్తే నిజంగానే బాగుపడుతుందేమో. అంతేకాకుండా అరుణ, ఇప్పుడు లోకేష్ ఉన్నారు. లోకేష్ గురించి ఎవరెవరో ఏమో మాట్లాడారు, అలాంటి మాటలు మనకు వద్దు, మనం ఆడొద్దు. కాకపోతే ఆ అబ్బాయివి నేను చాలా ఫాలో అయ్యాను. ప్రతి చోట అతను ఇంటరాక్ట్ అయ్యే పద్ధతి కానీ, ఆయన ఒక బుక్ పెట్టుకొని రాయడమే కానీ, ఆయన మీరు నేను చేయకపోతే మీరు నన్ను అడగండి అంటున్నాడుగా, మీరు అడగండి. మళ్ళీ అందరు కలిసి ఎక్కడైనా అరుణ ప్రశ్నిస్తేనే పని అవుతుంది. ఇప్పుడు నేను ఒక్కదాన్ని ఉన్నా, నేను ఒక్కదాన్ని వెళ్ళి అడిగితే ఏం కాదు. ఒక 10 మంది వెళ్ళాము, ఒక దాని గురించి అడిగామంటే ఖచ్చితంగా నాయకులు చేస్తారు. ఇంకా ఇప్పుడు ఖచ్చితంగా ఏపీలో సమయం ఆసన్నమైంది. ఇక మలిన రాజకీయాలను పక్కన పెట్టేసి నిజంగా స్వచ్ఛందంగా అందరూ కలిసి వ్యక్తిగతాలు, మతాలు, కులాలు పక్కకు పెట్టండి. వింటుంటేనే చిరాకు వస్తుంది వాటి గురించి. మనుషులు ఎలా బాగుపడాలి, అభివృద్ధి ఎలా చేయాలి అది ఆలోచించి లోకేష్ అయితే నిజంగా ఆ అబ్బాయి కూడా మంచిగా మాట్లాడుతున్నాడు చక్కగా ప్రజల అందులో ఆ పాదయాత్రలో అబ్బాయి ఎంతో తెలుసుకున్నాడు. తను ఏమంటున్నాడు, నన్ను అడగండి, మీరు నేను చేయలేదన్నప్పుడు మీరు నన్ను ప్రశ్నించమంటే ప్రశ్నించండి. నేను ఒకటే అంటారు నా, అది భగవంతుడు చరిత్రలో ఒక పేజీ కొంతమందికే ఇస్తారు, చరిత్రలో కొంతమందికి ఒక పేజీ ఇస్తారు. అట్లాంటి పేజీలు వీళ్ళందరికీ వచ్చిన అదృష్టం. ఆ పేజీలో వాళ్ళ పేరు రావాలంటే ఎంత కష్టపడాలి. నేను అదే అంటా, పవన్ కళ్యాణ్ గారు భగవంతుడు మీకు ఒక అవకాశం ఇచ్చాడు, చరిత్రలో మీ పేరు ఆసంద్రాంతరం. మీరు అసలు మీరు 5 ఏళ్ళండి, అసలు మీరు ఎంత బాగా చేస్తారని మేము ఎదురు చూస్తున్నాం. మేము హైదరాబాద్లో ఉన్నా కూడా మాకు ఏపీ అంటే అంత ఇష్టం. అన్ని దేశమంతా మనదేనండి, భారతదేశం అంతా మనదే. అది ఒక చోట మనకి ఇదే ప్లేస్ అదే ప్లేస్ అని కాదు. వింటుంటే చాలా బాధగా ఉంది. అసలు వచ్చి నువ్వు ఏమైనా చెయ్యాలని ఉంది. నేను ఎంత ఇదంటే
కానీ we are common people, ఏం చేయలేం.
అసలు కాదు, అవి చూసి నీకు గుర్తుందా ఎన్నిసార్లు మనకి ఏడ్చాము, బీపీ వచ్చే టీవీ బంద్ చేసాము.
ఆయన జైల్లో ఉన్నప్పుడు
ఆయన జైల్లోనే కాదు అరుణ, మనుషులు ఎంతమంది ఎన్ని రకాలుగా సఫర్ అయ్యారు. ప్లస్ ఆ మాటలు భగవంతుడు అని నా ఇంకొకటి నాకు అనిపిస్తుంది, అత్యున్నత న్యాయస్థానం ఉంది, మోడీ గారు ఉన్నారు. నేను అంటే మనది వెళదో లేదో ఆయన దగ్గర నాకు తెలియదు, కానీ సార్ న్యాయ కోవిదులారా మీరందరూ వ్యక్తిగత స్వేచ్ఛ మనకి ప్రాథమిక హక్కు, కానీ ఆ మాట్లాడే మాటలు వింటుంటే మనము అసలు భయంకరమైన వ్యక్తిగత దూషణ. అది దూషణ కాదు, మీరు అది రాజకీయ పరంగా అనండి, కానీ ఒక్కొక్కరిని అంటుంటే మనం చెప్పుకొని కూడా చెప్పలేము ఆ మాటలు. నిజంగా ఏదైనా తీసుకొని చట్ట రూపంలో ఏదైనా తేవాలేమో ఇలాంటి మాటలు మాట్లాడకూడదని. అదొకటి. వీళ్ళందరికీ భగవంతుడు ఒక సువర్ణ అవకాశం ఇచ్చారు. పెమ్మసాని గారు ఆయన మాట్లాడుతుంటే ఆయన గట్స్కి నిజంగా గుంటూరు నుంచి ఆవిడ అసలు ఆయన ఎంత బాగా మాట్లాడతారంటే అలాంటి వ్యక్తులు రావాలి. పెమ్మసాని గారు, అశ్విన్ రెడ్డి అనుకుంటారు జేసీ గారి అబ్బాయి, వాళ్ళు మాట్లాడే తీరు, వాళ్ళ ముందరకు యువత, నేను అదే చెప్తా, యూత్ కంపల్సరీ బయటికి రావాలి అరుణ. యూత్ వస్తే నిజంగా యూత్కున్న పవర్ ఇప్పుడు చూపించండి. యూత్ తెలుసుకోండి, ఎడ్యుకేట్ అవ్వండి. ఎవరు వస్తే మనకు ఆ పార్టీ ఏదో చేస్తుందని చూడకండి. ఈ చూడండి, అవ్వాతాతలకి యూత్ రావాలి, యూత్ తెలుసుకోవాలి ఎవరు ఏంటన్నది తెలుసుకొని పవన్ ఏం చేస్తున్నారు, లోకేష్ ఏం చేస్తున్నాడు, చంద్రబాబు గారు ఏం చేస్తున్నారు, అట్లా ఎంతో మంది లీడర్స్. అటుపక్క కూడా మంచి లీడర్స్ ఉండొచ్చు, వాళ్ళు కూడా ఏం చేస్తారు. ఎక్కడైనా మంచి చేసిన వాళ్ళకి ఇప్పుడు వేసుకోండి ఓటు, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఇంకా క్షమించరాని తప్పు చేశారు ఆంధ్ర ప్రజలు అంతే. ఎన్నో సర్వేలు వస్తున్నాయి, ఇవన్నీ పక్కకు పెట్టండి. ఇప్పుడు నిజంగా ఏం జరుగుతుంది, ఎలా ఉంది పరిస్థితి ఏంటి, ఒక్కొక్కరు ఏం మాట్లాడుతున్నారు, ఎంత అవినీతిలో కూరుకుపోయింది ఆంధ్రప్రదేశ్, ఇవన్నీ తెలుసుకోండి చక్కగా. యూత్కే, యూత్ is main power. ఇప్పుడు వాళ్ళందరూ చక్కగా పిల్లలందరూ తెలుసుకొని మీరు గ్రూపులు గ్రూపులు పిల్లలు తలుచుకుంటే జరగనిది ఏది లేదు. యూత్ తలుచుకుంటే చక్కగా మీరు అందరు ఫ్రెండ్స్ ఉంటారు, చక్కగా గ్రూపులు గ్రూపులు చేసుకొని అందరు చర్చించుకొని అయిపోయింది. ఇంకా 4-5 రోజులే ఉన్నాయి ఎలక్షన్స్.
యా,
చేసుకొని మీరు ఎవ్వరు చేస్తే దేశం బాగుపడుతుంది అనేది ఎవరు చెప్పక్కర్లేదు, ఇప్పుడు అందరికీ తెలుసు. చేసుకొని నిజంగా మంచి మెజారిటీతో వీళ్ళని గెలిపించండి, చేయకపోతే ప్రశ్నించండి, వీళ్ళందరినీ ప్రశ్నించండి.
ఓకే ఓకే సత్య గారు.
అవ్వాతాతలకి చెప్పాలి యూత్, అక్క చెల్లెలకి చెప్పాలి, అన్నా తమ్ముళ్ళకి చెప్పాలి, అత్త అన్న మామయ్యలకు కూడా చెప్పండి. చెప్పి మీ రాష్ట్రాన్ని మీరు మంచి చేసుకోండి బాబు.
మధ్యలో
మేమందరూ పెద్దదానిగా చెప్తున్నాను. గాడ్ బ్లెస్ you all అమ్మా. నమస్తే.
మేడంని పాలకోవా అంటే సరే అని వచ్చాను, ఒక వీడియో వస్తుందని చెప్పి. మేడం ఇది చూపించలేకపోయాను. పాలు అట్లనే తిప్తా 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 ఉంటే ఈ విధంగా అవ్వాలండి. ఇప్పుడు దీంట్లో షుగర్ వేయాలి. కొంచెం షుగర్ వేయమా, ఇంకొంచెం వేయండి. ఇప్పుడు పాకం అయిన తర్వాత ఆపండి, మళ్ళీ వేద్దాము. షుగర్ వేసిన తర్వాత ఇది ఇంకా సిమ్ చేసేసేయాలి. సిమ్ చేసి కలుపుతూ ఉండాలి. ఆ షుగర్ మెల్ట్ అయ్యి మనకి వాటర్ మళ్ళీ లిక్విడ్ లాగా అయిపోతుంది. లిక్విడ్ లాగా అయిపోయి మళ్ళీ గట్టి అవుతుంది చూడండి. ఇక అప్పుడు మళ్ళీ మసాజ్ స్టార్ట్ చేసుకోవాలి బాగా. చూసారా, ఇంకా వైట్ కలర్లో ఉంది. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనము కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు షుగర్ మెల్ట్ అయింది, మళ్ళీ పాకం దగ్గర పడిపోతుంది. బ్రౌన్ కలర్ రావాలి. గోల్డెన్ బ్రౌన్ వస్తే మనము కట్టేయచ్చు. తిప్పుతూనే ఉండాలి. తిప్పి తిప్పి చేయి నొప్పి వస్తుంది. ఇక్కడ ప్రియ మేడంకి ఇచ్చాను మళ్ళీ. ప్రియ మేడం తిప్పుతున్నారు.
ఇంకొంచెం బ్రౌన్ రావాలండి. మేడం మీరు స్వీట్ చేయడానికి పిలిచారేమో కానీ మీరు పాలిటిక్స్ బాగా పట్టున్నట్టుంది మేడం మీకు.
పట్టేం లేదండి. అన్ని చూసి మనకు తెలుసుకున్న మన అనుభవాలే మనకి మాట్లాడిస్తాయి అంతే. ఎంతో ఉంటాయి మాట్లాడడానికి, కానీ ఫస్ట్ టైము తప్పులు ఏమన్నా వచ్చుంటే క్షమించండి అంతే. తప్పుగా మాట్లాడుంటే తీసేద్దాం.
చాలు, ఈ స్టేజ్ వరకు వచ్చింది అనుకోండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తే సెట్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఇది స్టవ్ ఆఫ్ చేస్తున్నా.
ఓకే.
చల్లగా అయినాక ఇట్లా ఒక్కొక్క చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఒక్కసారి మసాజ్ చేసుకున్నామంటే మనకి కావాల్సిన షేప్లో పాలకోవా చేసుకోవచ్చు.
హోమ్ మేడ్ పాలకోవా ఎంత అంటే ఎంతో రుచికరంగా ఉంది. ఈ విధంగా చేసుకుంటే పిల్లలకి మనము ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఒక్కటి కాదు 4 ఇవ్వచ్చు. ఈ విధంగా మనం ఇంట్లో చేసుకుంటే. నచ్చింది కదా? నచ్చితే ఒక్క లైక్, సబ్స్క్రైబ్.